ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గోసేవ కార్యక్రమంలో పాల్గొన్న కమిటీ సభ్యులు రాజా రాఘవేంద్ర అధ్యక్షుడు మరియు ప్రధాన కార్యదర్శి ఇరంటి వెంకటస్వామి, నారాయణ సేవే అన్నదాన సేవ అధ్యక్షుడు జయంతి వెంకట నాగప్రసాద్, గోపాలకృష్ణయ్య సార్, బయనగారి రమేష్, అప్పాజీ చిదంబర్, శ్రీనివాసుల ఏఎస్ఐ సార్ తదితరులు భక్తాదులు, కమిటీ సభ్యులు పాల్గొని ఆ గోమాత సేవలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమ భాగం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రతి ఒక్కరూ గోమాత సేవా కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఆదివారం సెలవు దినం కాబట్టి ఎక్కడ ఉన్నా ఎవరో ఎవరు ఒకరికి ఒకరై తోడై గోమాతలకు ఆహారం అందిస్తే అది కోటి పుణ్యంతో సమానం అని అధ్యక్షులు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమ భాగంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే, గోమాత సేవే ఆ గోవిందుని సేవ. ప్రతి ఒక్క రూపం గోమాతలో ఉంటుంది. అందువలన ఈ కార్యక్రమాలు చేస్తే చాలా మంచిదని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నందనందన్ ఆనంద నందనందన్ గోవింద నందనందన్ గోపాల గోపాల నందనందన్ ఆనంద నందనందన్ గోవింద నందనందన్ గోపాల గోపాల గోవింద గోవింద గో.
బాగా బలంగా ఉంది ఇది. దాన్ని కంట్రోల్ చేయలేదు.
ఉంది ఉంది ఉందిలే, పర్లేదు, మంచిదేలే, మంచిదేలే.
అది కూడా మంచి గోసేవకు వచ్చి.
ఓం నమో వెంకటేశ. నా పేరు రాజా రాఘవేంద్ర, గోసేవ అధ్యక్షుడిని. ప్రతి నెలలో ఒక ఆదివారం రోజున స్వామివారి యొక్క హారతి లెక్కంతా తీసుకుని ఇక్కడ గోసేవ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొవాలని కోరుతున్నాము. దాంతోపాటు పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఏదైనా ఉన్నా కూడా గోసేవ కార్యక్రమం నిర్వహించబడును. ఓం నమో వెంకటేశాయ.
జై గోమాతకి జై, గోమాతకి జై, గోమాతకి గోమాత సేవయే గోవిందుని సేవ.
గోమాత సేవే గోవిందుని సేవ.
గోమాత సేవయే గోవిందుని సేవ.
గోమాత సేవయే గోవిందుని సేవ.
గోమాత సేవయే గోవిందుని సేవ. గోవింద భజన మండలికి, గోవింద భజన మండలికి, గోవింద భజన మండలికి, నారాయణ సేవా సంఘానికి, నారాయణ సేవా సంఘానికి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద.
గోమాత సేవయే గోవిందుని సేవయట. గోమాత గోమాత గోకుల నందన గోపాలకృష్ణ జై జై గోపాలకృష్ణ జై జై గోపాలకృష్ణ గోకుల నందన గోకుల నందన. శ్రీరామ రూపమే గోవింద నామమై వెంకటేశ్వరుని కీర్తనలే పలుకని గోమాత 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 జై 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 గోమాత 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 గోకుల నందన గోమాత సేవయే గోవింద సేవుని అట. గోమాత సేవయే గోవింద సేవయట. గోమాత జై జై గోమాత జై జై గోమాత జై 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 గోమాత జై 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 గోమాత జై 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 గోమాత. సర్వదేవతల రూపమే నీవమ్మ గోమాత గోమాత గోమాత. సర్వదేవతల రూపమే నీవేనమ్మ గోమాత గోమాత గోమాత.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆదివారం గోసేవ కార్యక్రమం గోవింద భజనలు వారు గోమాత సేవే ఆ గోవిందుని సేవ అనే నినాదంతో అనంతపూర్ నందు ఇస్కాన్ కలెక్టర్ ఆఫీస్ గోశాల నందు ఉదయం 7 గంటల 30 నిమిషాలకి ఆ కమిటీ సభ్యులచే ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్నది. ఇలాగే దాదాపు కంటే 550 గోమాతలు ఇక్కడ ఉన్నారు. మనం ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎంత పూజలు చేసినా అన్ని వెనకే అని చెప్పచ్చు. కానీ అవి చేయకూడదు అనే సంకల్పం కాదు. ఇక్కడ ప్రప్రథమంగా మనము తొలిత వినాయకుడిని ఎలా పూజిస్తామో అలాగే గో సంరక్షణ అంటే గోమాత కొన్ని వేల కోట్ల ఆధిపత్యం దేవుళ్ళ సమానంతో ఈ గోమాతలు ఇక్కడ ఉన్నాయి. దాదాపు అంటే 550 గోమాతలు ఉన్నాయి. ప్రతి ఒక్క భక్తాదులు గుర్తించుకొని మీకు తోచిన టైంలో ఆకుకూర కానీ, అరటి పండ్లు కానీ, ఏదన్నా కానీ కమిటీ వాళ్ళకే ఇవ్వాలా, మేమే అనేది పట్టుకోకుండా మీరు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సి కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఆదివారం వస్తే పిల్లలు సినిమాలకి, షికార్లకి తీసుకుపోతున్నారు. అది చెయ్యండి, కానీ మన గోమాతకు ఈ కార్యక్రమం చేస్తే మనకి ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, ఈ జాతకంలో ఉన్న శని దోషాలు కూడా తొలగుతాయి. ఇది చాలా మందికి తెలియదు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని విశేషంగా మా కమిటీ దృష్టి పెట్టుకొని చేయాలని రాజా రాఘవేంద్ర అయితేనేమి, ఇరంటి వెంకటస్వామి, గోపాలకృష్ణ సారు, రమేష్ గారు, ప్రసాద్ గారు, అప్పాజీ, వీరందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జై గోమాత, జై జై గోమాత.
గోమాత.
ఇవి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.